Hi friends, welcome back to my channel. Exams ఎలా రాస్తే పాస్ అవుతారు, ఎలా రాస్తే ఎక్కువ మార్కులు వస్తాయి, అసలు పేపర్ కరెక్షన్ ఎవరు చేస్తారు, వీటి గురించి మీకు తెలుసా? వీటి గురించి మీరు ఏమైనా ఆందోళన చెందుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మిత్రులారా, ఈ వీడియోలో
tenth క్లాస్ మరియు
ఇంటర్ ఎగ్జామినేషన్ పేపర్ కరెక్షన్ ఎలా ఉంటుందో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సీజన్లో లక్షలాది మంది విద్యార్థులు
tenth క్లాస్ మరియు
ఇంటర్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. విద్యార్థుల్లో కానీ వాళ్ళ తల్లిదండ్రుల్లో కానీ కొంత ఆందోళన అయితే ఉంది. ఎలా రాస్తే ఎగ్జామ్స్ పాస్ అవుతారు, ఏ టిప్స్ పాటిస్తే ఎగ్జామ్స్ పాస్ అవుతారు, పలు విధమైన డౌట్స్ అయితే వాళ్ళ మధ్యలో ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోలో మెయిన్గా నేను కవర్ చేసే పాయింట్లు ఏంటంటే, పేపర్ కరెక్షన్ ఎలా జరుగుతుంది, ఎవరు కరెక్షన్ చేస్తారు, ఎగ్జామ్స్ ఎలా రాస్తే ఈజీగా పాస్ అవ్వచ్చు, ఆన్సర్స్ రాకపోతే మార్కులు వేస్తారా, ఆన్సర్స్ రాసినప్పుడు మధ్యలో ఏమైనా తప్పులు వస్తే ఏమవుతుంది, బార్డర్లో మార్కులు వస్తే పాస్ చేస్తారా లేక ఫెయిల్ చేస్తారా, పేపర్ కరెక్షన్ చేసేవారికి నిజంగానే ఆన్సర్స్ తెలుసా, మార్కులు కౌంటింగ్లో ఏమైనా తప్పులు వస్తే ఏమవుతుంది. ఈ వీడియోలో ఇప్పుడు చెప్పబోయే పాయింట్స్ అన్నీ చాలా క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా పేపర్ కరెక్షన్ ఎలా జరుగుతుంది, అది ఎవరు చేస్తారు. డియర్ స్టూడెంట్స్, పేపర్ కరెక్షన్ అనేది మీరు అనుకున్నట్టుగా టఫ్గా జరగదు, అలాగే ఈజీగా జరగదు. ఎప్పుడైనా మోడరేట్గానే జరుగుతుంది. అంటే టాపర్స్ని దృష్టిలో పెట్టుకొని చేయరు, అలాగే వీకర్స్ని కూడా దృష్టిలో పెట్టుకొని చేయరు. యావరేజ్ స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ పేపర్ కరెక్షన్ అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ పేపర్ కరెక్షన్ అనేది ఎవరు చేస్తారు? డియర్ స్టూడెంట్స్, బేసిక్గా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అనేది ఉంటారు. మీ కాలేజీల్లో పలానా సబ్జెక్ట్ ఎవరు టీచ్ చేస్తుంటారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ బట్టి కొంతమంది ఫ్యాకల్టీని అయితే ఈ పేపర్ కరెక్షన్ చేయడానికి సెలెక్ట్ చేసుకుంటారు. వాళ్ళనే వాల్యూటర్స్ అంటారు, లేదా అసిస్టెంట్ ఎగ్జామినర్ అని కూడా అంటారు. అయితే ఈ పేపర్ కరెక్షన్ చేయడానికి ఒక టీం ఉంటుంది. చీఫ్ ఎగ్జామినర్ ఉంటారు, అసిస్టెంట్ ఎగ్జామినర్ ఉంటారు, అలాగే స్క్రూటనైజర్ ఉంటారు. ఈ ముగ్గురు కలిపి ఒక టీం ఉంటుంది. ఈ టీంకి చీఫ్ ఎగ్జామినర్ అనేది హెడ్గా ఉంటారు. నెక్స్ట్, ఎలా రాస్తే ఈజీగా పాస్ అవ్వచ్చు? డియర్ స్టూడెంట్స్, దీని గురించి చాలా ఎక్కువగా మనం అనాలిసిస్ చేయలేము. నేను సింపుల్గా చెప్పాలంటే, మీరు వీలైనంత వరకు ఏదైనా ఒక క్వశ్చన్ ఇస్తే దానికి రిలవెంట్గా ఆన్సర్ రాయండి. ఎంతో కొంత క్వశ్చన్కి రిలేటెడ్గా మీరు ఆన్సర్ రాస్తే మీరు ఈజీగా పాస్ అవుతారు. మీకు ఫుల్ మార్క్స్ కావాలనుకుంటే ఇచ్చిన క్వశ్చన్స్కి ఫుల్గా ఆన్సర్ రాస్తే ఖచ్చితంగా ఫుల్ మార్క్స్ వస్తాయి. లేదు, మీరు ఏదైనా క్వశ్చన్కి ఆన్సర్ చేస్తున్నప్పుడు ఆన్సర్ రాలేదనుకోండి, ఆన్సర్ వరకు ఎన్ని మార్కులు ఉంటాయో అన్ని మార్కులే కట్ చేస్తారు. అలాగే మీకు ఏదైనా ఒక క్వశ్చన్కి నీట్గా డయాగ్రామ్ రాసి ఎక్స్ప్లెయిన్ చేయమన్నారనుకోండి, నీట్గా డయాగ్రామ్ డ్రా చేసి దానికి రిలవెంట్గా ఏ ఏ పార్ట్స్ అయితే ఉంటాయో ఈచ్ పార్ట్స్ రాస్తే సరిపోతుంది.
మెయిన్గా బుల్లెట్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో అవి నీట్గా హెడ్డింగ్ పెట్టి దానికి కొంచెం కొంచెం థీరీగా రాసినా సరిపోతుంది. ఈ విధంగా రాసినట్టయితే మీరు ఈజీగానే మంచి స్కోర్ చేసుకునే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు మీకు ఎన్ని క్వశ్చన్స్ అయితే రాయమంటారో అన్ని క్వశ్చన్స్ రాయడానికే ట్రై చేయండి. నాకు ఏదైనా క్వశ్చన్ తెలియంది వచ్చింది, అయ్యో ఇప్పుడు ఎలా అనుకుంటే కుదరదు. వీలైనంత వరకు ఏ క్వశ్చన్ ఇచ్చినా దానికి రిలేటెడ్గా రాయడానికి మీరు ట్రై చేస్తే ఆన్సర్ రాకపోతే మార్కులు వేస్తారా? డియర్ స్టూడెంట్స్, ఏదైనా ఒక ప్రాబ్లం ఇచ్చి మీరు చేస్తున్నప్పుడు స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్తారు. చివరిలో మీకు ఏదైనా ఆన్సర్ పొరపాటున తప్పుగా వేశారనుకుంటే పెద్దగా మీరు భయపడాల్సిన పనే లేదు. ఎందుకంటే మీకు ఏ క్వశ్చన్ ఇచ్చినా ప్రతి స్టెప్కి కొన్ని కొన్ని మార్కులు ఉంటాయి. అంటే స్టెప్ బై స్టెప్ మార్కులు అనేది డివిజన్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక క్వశ్చన్ పది మార్కులకి ఇచ్చారనుకోండి, సపోజ్ థియరీ రాసినందుకు రెండు మార్కులు, డయాగ్రామ్ వేసినందుకు ఒక రెండు మార్కులు, అలాగే డయాగ్రామ్లో పార్ట్స్ రాసినందుకు రెండు మార్కులు, అలాగే కంక్లూజన్ రాసినందుకు రెండు మార్కులు, అలా క్వశ్చన్కి మార్కులు డివిజన్ చేస్తూ స్కీమ్ ఆఫ్ వాల్యూస్ని అయితే ఇస్తారు. దాన్ని బేస్ చేసుకొని మీకు మార్కులు అలాట్ చేస్తారు. కాబట్టి ఆన్సర్ లాస్ట్లో తప్పు వచ్చినంత మాత్రాన మీరు ప్రొసీజర్ అంతా కరెక్ట్గా రాసి లేదా కరెక్ట్గా చేస్తూ చివరిలో ఆన్సర్ తప్పు అయినంత మాత్రాన మీకు మార్కులన్నీ తీయరు. కేవలం ఆ ఆన్సర్కి అయితే ఎన్ని మార్కులు అయితే ఉంటాయో ఆ మార్కులే పోతాయి. సో దీని గురించి పెద్దగా మీరు భయపడాల్సిన పనే లేదు. నెక్స్ట్, ఆన్సర్ రాసినప్పుడు మధ్యలో ఏమైనా తప్పులు రాస్తే ఏమవుతుంది? డియర్ స్టూడెంట్స్, ఈ విషయంలో కూడా మీరు అంతగా భయపడాల్సిన పని అయితే లేదు. మీరు ఏదైనా క్వశ్చన్ రాస్తున్నప్పుడు మధ్యలో ఏదైనా చిన్న మిస్టేక్స్ చేసినంత మాత్రాన పెద్దగా ప్రాబ్లం అయితే ఉండదు. కొన్ని మార్కులు మీకు రెడ్యూస్ చేస్తారు. ఎందుకంటే ఎవరైతే పేపర్ కరెక్షన్ చేస్తారో వాళ్ళు ప్రతి లైన్ టు లైన్ చదివి కరెక్షన్ చేసినంత టైం అయితే ఉండదు. అలా అని చెప్పేసి అసలు చదవకుండా మార్కులు వేయరు. వాళ్ళు కూడా ప్రతి లైన్ లైన్ చూస్తూ మెయిన్ మెయిన్ పాయింట్స్ పైన దృష్టి పెడతారు. ఈ క్రమంలో ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఏదైనా రాసినా పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ పట్టించుకున్నా ఒకటో రెండో మార్కులు పోతాయి తప్ప కంప్లీట్గా మార్కులు తీసేయడానికైతే ఆస్కారం అయితే లేదు. నెక్స్ట్, బార్డర్లో మార్కులు వస్తే పాస్ చేస్తారా లేక ఫెయిల్ చేస్తారా? డియర్ స్టూడెంట్స్, ఎవరైనా పేపర్ కరెక్షన్ చేసినప్పుడు మీకు బార్డర్లో మార్కులు వస్తే మిమ్మల్ని పాస్ చేయడానికే ట్రై చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మీకు వంద మార్కులకి ముప్పై ఐదు అంటే మీకు pass mark thirty five percentage కదా, వందకి ముప్పై ఐదు మినిమం పాస్ మార్క్. అంటే మీరు మినిమం పాస్ అవ్వాలంటే ఏదైనా ఒక సబ్జెక్ట్లో ముప్పై ఐదు పర్సెంటేజ్ మార్కులు ఉండాలి. ఒకవేళ మీకు బార్డర్లో అంటే సపోజ్ ముప్పై ఐదుకి బదులు ముప్పై వచ్చాయి అంటే ఒక ఐదు మార్కులు డిఫరెన్స్ లేదా నాలుగు మార్కుల డిఫరెన్స్లో మీరు బార్డర్లో ఉన్నారనుకుందాం. కరెక్షన్ చేసినప్పుడు ఎగ్జామినర్ అయితే ఎవరైతే ఉంటారో వాల్యూటర్ మిమ్మల్ని పాస్ చేయడానికే ట్రై చేస్తారు. కాకపోతే మిమ్మల్ని పాస్ చేయాలని చూసినప్పుడు కనీసం ఎక్కడో దగ్గర ఒక మార్కు రెండు మార్కులు కలపాలనుకుంటే ఎంటీ పేపర్ అంటే ఖాళీ పేపర్ ఇస్తే ఎవరు ఏం చేయలేరు. ఇచ్చిన క్వశ్చన్కి దానికి రిలవెంట్గా కొంచెం రిలేటివ్గా రాస్తే ఖచ్చితంగా అక్కడో మార్కు అక్కడో మార్కు అలా వేసి మిమ్మల్ని పాస్ చేయడానికే ట్రై చేస్తారు.
ఒకవేళ వాల్యూటర్ పాస్ చేయడానికి ట్రై చేయకపోయినా, ఒకవేళ మీకు ముప్పై రెండు మార్కులు వచ్చి ఉంచేసినా దీని అంతటిపైన ఒక హెడ్ ఉంటారు, వాళ్ళని చీఫ్ ఎగ్జామినర్ అంటారు. వాళ్ళైనా మిమ్మల్ని పాస్ చేయడానికే ట్రై చేస్తారు. సో ఏదేమైనా ఎవరైతే పేపర్ కరెక్షన్ చేస్తారో వాళ్ళు మైండ్లో సైకలాజికల్గా బార్డర్లో వచ్చిన వాళ్ళకి మ్యాక్సిమం పాస్ చేయడానికి ట్రై చేస్తారు. కాకపోతే మీరు ఇచ్చిన క్వశ్చన్స్ అన్నిటికీ ఎంటీ పేపర్ ఇవ్వకుండా ఏదో ఒకటి రిలేటివ్గా ఫార్ములాస్ కానీ, మెయిన్ థియరీ కానీ, డయాగ్రామ్స్ కానీ అలాంటివి ఏదో రాసి ఫిల్ చేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని పాస్ చేయడానికి ట్రై చేస్తారు. కాబట్టి ఈ విషయంపై ప్రతి ఒక్కరూ ఫోకస్ పెట్టండి. నెక్స్ట్, పేపర్ కరెక్షన్ చేసేవారికి నిజంగానే ఆన్సర్లు తెలుసా? డియర్ స్టూడెంట్స్, ఎవరైతే పేపర్ కరెక్షన్ చేస్తారో వాళ్ళు మ్యాక్సిమం ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ ఎవరైతే ఉంటారో వాళ్ళని పేపర్ కరెక్షన్కి పిలుస్తారు. మ్యాక్సిమం వాళ్ళకి ఈ సబ్జెక్ట్ పైన అవగాహన ఉంటుంది, ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఏదేమైనా కానీ వాళ్ళు పేపర్ కరెక్షన్కి వెళ్ళేటప్పటికి వాళ్ళకి స్కీమ్ ఆఫ్ ఎవల్యూషన్ ఇస్తారు. అంటే వాళ్ళకి ఒక ఆన్సర్స్ కీ అనేది ఇస్తారు. ఆ ఆన్సర్ కీలో ఏ క్వశ్చన్కి ఎన్ని మార్కులు ఇవ్వాలి, ఎన్ని స్టెప్స్ చేస్తే ఎన్ని మార్కులు ఇవ్వాలి, అలా స్టెప్ బై స్టెప్ ఆన్సర్స్ అయితే ఇస్తారు. ఆ స్కీమ్ లేదా కీ బేస్ చేసుకునే వీళ్ళందరూ కరెక్షన్ అనేది చేస్తారు. కాబట్టి వాళ్ళు ఒకవేళ సబ్జెక్ట్ ఎక్స్పీరియన్స్ లేకపోయినప్పటికీ స్కీమ్ ఆఫ్ ఎవల్యూషన్ చూసి పేపర్ కరెక్షన్ అయితే చేస్తారు. కాబట్టి ఇందులో ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎవరైతే వాల్యూటర్స్ ఉంటారో వాళ్ళు మీ పేపర్ కరెక్షన్ చేసినప్పుడు ఆల్మోస్ట్ అన్ని క్వశ్చన్స్ చాలా క్షుణ్ణంగా ఆన్సర్లన్నీ పరిశీలించే మీకు మార్కులు వేస్తారు. అక్కడక్కడ చిన్న చిన్న మిస్టేక్ చేస్తే మీరు అంతగా భయపడాల్సిన పని అయితే లేదు. కాకపోతే వీలైనంత వరకు దానికి రిలవెంట్గా రాయడానికే ట్రై చేయండి. నెక్స్ట్ వన్, మార్కులు కౌంటింగ్లో తప్పులు వస్తే ఏమవుతుంది? డియర్ స్టూడెంట్స్, ఎవరైతే పేపర్ కరెక్షన్ చేస్తారో వాళ్ళు కరెక్షన్ చేసిన తర్వాత మీకు ఎన్ని మార్కులు వచ్చాయో క్వశ్చన్స్ వైజ్ అన్నీ కౌంట్ చేసుకొని ఆ ఫ్రంట్ పేజ్ ఓఎంఆర్ షీట్ ఏదైతే ఉంటుందో అక్కడ అన్నీ వేస్తారు. మార్కులు వేసే ముందు ఒకటికి రెండు సార్లు వాళ్ళు కౌంట్ చేసుకునే వేస్తారు. అంతేగాని మరీ గుడ్డుగా తప్పుగా వేయడానికి ఆస్కారం లేదు. ఒకసారి వీళ్ళు అక్కడ మార్కులు వేసిన తర్వాత కూడా చీఫ్ ఎగ్జామినర్ ఎవరైతే ఉంటారో వీళ్ళ పైన హెడ్ వాళ్ళు కూడా ర్యాండమ్గా కొన్ని పేపర్స్ అయితే చెక్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ టీంలో చీఫ్ ఎగ్జామినర్ అండ్ స్క్రూటనైజర్ కూడా ఉంటారు. ఈ స్క్రూటనైజర్ పని ఏంటంటే వాళ్ళు వేసిన మార్కులు అన్ని కౌంటింగ్ అన్ని సరిపోయావా లేదా, వీళ్ళు అన్ని క్వశ్చన్స్కి వాల్యూస్ చేశారా లేదా, ఇవన్నీ వాళ్ళు స్క్రూటనైజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తారు. కాబట్టి తప్పులు జరిగే ఆస్కారం అయితే లేదు. సో డియర్ స్టూడెంట్స్, నేను ఫైనల్గా మీ అందరికీ ఇచ్చే సలహా ఏంటంటే ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు అసలు టెన్షన్ పడకండి. మీకు సరిగా ఆన్సర్లు తెలిస్తే సరిగా రాయండి. ఒకవేళ ఏదైనా క్వశ్చన్కి సగం తెలిసి సగం తెలియనప్పుడు తెలిసినంత వరకు చాలా క్లియర్గా నీట్గా రాసి ఎక్కడైతే తెలియదో దానికి రిలవెంట్గా రాయడానికి ట్రై చేయండి. మీకు కంప్లీట్గా మార్కులు పడకపోయినా సగం మార్కులైనా పడతాయి. అలాగే ఇంకేదైనా క్వశ్చన్కి అసలు దానికి ఆన్సర్ కూడా తెలియని పక్షంలో అయినప్పటికీ మీరు ఖాళీ పేపర్ ఇవ్వకుండా దాన్ని కూడా రిలివెంట్గా అది ఏ యూనిట్ నుంచి వచ్చింది, ఆ యూనిట్కి రిలివెంట్గా ఆన్సర్స్ రాయడానికి ట్రై చేయండి. అలా రాస్తే సగం మార్కులు కాకపోయినా ఒకవేళ మీకు బార్డర్లో మార్కులున్నా అరాకొర మార్కులు వేసి మిమ్మల్ని పాస్ చేయొచ్చు. ఏదైనా క్వశ్చనింగ్ మీకు తెలియనప్పటికీ దానికి రిలవెంట్గా రాస్తే మాత్రం ఒకటో రెండు మార్కులు మీకు అదనంగా వచ్చే ఆస్కారమే ఉందే తప్ప దాంట్లో ఎటువంటి నష్టమైతే లేదు. మీరు ఖాళీ పేపర్ ఇస్తే ఎవరూ ఏం చేయలేరు, ఆ దేవుడు కూడా మిమ్మల్ని రక్షించలేడు. కాబట్టి మీకు మంచి మార్కులు రావాలంటే మీకు తెలిసినంత వరకు రిలవెంట్గా రాయడానికే ట్రై చేయండి. అలాగే ఏదైనా ప్రాబ్లం ఇచ్చినప్పుడు ఆ ప్రాబ్లం మీకు తెలిస్తే ఓకే, తెలియని పక్షంలో కూడా దానికి సంబంధించిన ఫార్ములాస్ ఏమైతే ఉంటాయో అవి రాయండి. అలాగే ఇచ్చిన ప్రాబ్లంలో డేటా ప్రకారం ఏ ఏ పారామీటర్స్ అయితే మీరు కనుక్కోవచ్చో సాల్వ్ చేయొచ్చో ఆ పారామీటర్స్ అన్ని సాల్వ్ చేయడానికి ట్రై చేయండి. అది క్వశ్చన్కి రిలవెంట్గా ఉన్నట్టు చూసుకోండి. ఖచ్చితంగా మీరు ఎన్ని స్టెప్స్ అయితే చేసుకుంటూ వెళ్తారో అందులో రైట్ అయ్యే స్టెప్స్ అన్నిటికీ మీకు ఎన్నో కొన్ని మార్కులు అయితే పడతాయి. తల్లిదండ్రులారా, మీ అమ్మాయి లేదా అబ్బాయి ఎగ్జామ్స్ రాస్తున్నట్టయితే మేబీ వాళ్ళు ఎగ్జామ్స్ బిజీలో ఉండొచ్చు. కాబట్టి మీరైనా ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి ఇందులో ముఖ్యమైన అంశాలన్నీ మీ అబ్బాయి లేదా అమ్మాయికి చెప్పండి. వాళ్ళకి ఎగ్జామ్స్ రాసే ముందు ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చూస్తే ఎగ్జామ్స్ ఎలా అటెంప్ట్ చేయాలి, ఆ పేపర్ కరెక్షన్ ఎలా ఉంటుందా అని బేస్ చేసుకొని కొంచెం బాగా రాయడానికి అవకాశం ఉంది. తద్వారా అందరూ ఈజీగా పాస్ అయ్యి ఎక్కువ స్కోర్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.